ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. ఈరోజు మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనిస్తుంది, అదేమిటో తెలుసుకో తల్లి. ఈ 3 నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి, మంచి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. మన బాబాగారు ఈ గురువారం రోజు ఏం చెప్పబోతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తమ్మునేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. 3 నెంబర్స్లో మీకు నచ్చిన నెంబర్ ఒకటి బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఈ రోజు నీకైనది, ఈ రోజు నీకు మంచి జరగాలని ఆరంభమైందమ్మా. ఎలాంటి సందర్భంలో అయినా ఆలోచన అనుకూలంగా చెయ్యి, మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువలన నువ్వు ఏదైతే వద్దనుకుంటున్నావో ఆ ఆలోచనలను నువ్వు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచించు తల్లి. నీకు అవసరమైనవి నెరవేరుతాయి అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. అప్పుడే నీకు ప్రతి ఆలోచన నీకు ఆనందాన్ని ఇస్తుంది తల్లి. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాట చెబుతున్నాను అని అనుకోవద్దు బిడ్డ. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాకులు తల్లి. ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యవదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని నువ్వు మరవవద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా అవి 1000 రెట్లై నువ్వు దక్కించుకుంటావు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు గమనించట్లేదు తల్లి, అంతేనమ్మా. గమనించటానికి నువ్వు ప్రయత్నం కూడా చేయట్లేదు బిడ్డ. ఇక నుంచైనా గమనించు, ఆలోచించు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీకు రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఏమీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా నీకు చెబుతున్నానమ్మా, చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ నీ దగ్గరికి చేరుతాయి. నువ్వు జీవించటానికి ఎన్నో మార్గాలు నీకు ఏర్పరుస్తున్నానమ్మా. ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చెయ్యకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలు నీ మనసులోకి వచ్చేస్తున్నాయమ్మా. ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు నేను చేయగలను, నేను గెలవగలను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో ఏదో జరిగిపోతుందేమోనని లోతు మనసుతో భయపడిపోతున్నావు తల్లి. నీ వ్యతిరేకమైన పని, చెడు ఆలోచనలు దానిని అధికంగా చేస్తూ ఉంటాయి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకుని నీకు వచ్చే ఆలోచనలను దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుందమ్మా. కొన్ని మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. అలాంటిది ఈ క్షణం నుంచి నీకు ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుంది తల్లి. నువ్వే నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావు బిడ్డా. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు. దుఃఖాలను, బాధలను, ఓటములను పొందిన నువ్వు గెలుపు విజయాలను రుచి చూస్తావు. నీ కలలు, నీ కోరికలు తీరే కాలం రాబోతుంది. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే తల్లి. నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసే. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు. కాబట్టి ఈ క్షణం నుంచి నువ్వు ప్రతిదీ కూడా నాకు అప్పగించు తల్లి. నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేలా నేను చూసుకుంటానమ్మా. బాధపడవద్దు తల్లి. మనసును నిరుత్సాహపడనివ్వకు. అస్సలు కృంగిపోవద్దు. భయాందోళనలతో కూర్చోవద్దు. రాసి పెట్టుకో అమ్మా, అతి త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. మంచి సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునేలా ఆనందమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కాబట్టి జరిగిపోయినవి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటగట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా నీకు ఇస్తున్నానమ్మా. అదృష్టవంతురాలివమ్మా. నీ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో వారికి ఎల్లప్పుడూ కూడా ఎలాంటి ఆపద రాదు. నా సాయివాకు నీకు అర్థమైంది కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు ఎవరు నీ చెయ్యి వదిలేసినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. నుంచి కన్నీరు పెట్టవద్దు తల్లి. ఈ రోజు నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ ఏదీ కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వనమ్మా. నీతో ఉండి అంతా చూసుకుంటానమ్మా. ఇక నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు గురువారం నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించాను తల్లి. నువ్వు ఎల్లవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అని ఆశిస్తూ ఉంటున్నావు. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళుతుంది తల్లి. నువ్వు నీ బిడ్డల కోసం గత కొద్ది రోజులుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డల కోసం ఎంతో మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకుని అందులో విజయం సాధించి అందులో మొదటి మెట్టు ఎక్కాలి అని నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది తల్లి. నీ బిడ్డల భవిష్యత్తుకి ఇది పునాది. భవిష్యత్తు కోసం వేస్తున్న అడుగులలో మొదటి మెట్టు ఖచ్చితంగా ఎక్కుతారు తల్లి. గురుబలంతో కూడుకున్న గురువారం రోజునే ఆరంభమవుతుందమ్మా. ఇక నుంచి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారి భవిష్యత్తు ఎలా అయితే ఉండాలి అని అనుకుంటున్నారో వాళ్ళు అలాగే తీర్చిదిద్దుకుంటారు. ఖచ్చితంగా విజయం సాధించి మీకు ఆనందాన్ని కలగచేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం మీ బిడ్డలు అందిపుచ్చుకుంటారు. ఇది వారి జీవితంలో మంచి మలుపుకి ఆరంభమవుతుంది. ఇది ప్రారంభం మాత్రమే తల్లి. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు అందుకుని మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తారు. మీ కుటుంబానికి వన్నె తెస్తారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు అందుకుని ప్రపంచ స్థాయిలో అందరి ఆదర అభిమానాలు పొందుతారు. వారి ఎదుగుదల చూసి మీకు కలిగే ఆనందం అనంతమైనది. అవి మాటలలో వర్ణింపలేము తల్లి. నేను ఎల్లప్పుడూ మీ బిడ్డలకి రక్షణగా ఉంటాను. వారు వేసే ప్రతి అడుగును కూడా నేను జాగ్రత్తగా వేయిస్తాను. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి ఎంతో విశ్వాసం కలిగేలా ఉంచుతాను. వారు ఏదైనా సాధించగలం అనే నమ్మకం, సాధించాలి అనే పట్టుదల మీ బిడ్డలకు ఉండేలా నేను చేస్తానమ్మా. అటువంటప్పుడు నువ్వేమీ భయపడవలసిన పని లేదు తల్లి. అనుకున్న విజయాలు సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. నువ్వు వారి విషయంలో ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా నువ్వు వారిని ప్రోత్సహిస్తూ ఉండు. నువ్వు ఊహించలేనన్ని విజయాలు వారు తెచ్చిపెట్టి నిన్ను ఆశ్చర్యపరుస్తారమ్మా. నేను సదా వాళ్ళ వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను. నీ బిడ్డలకి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు ఎటువంటి దిగులు ఆందోళన పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. దిగులు చెందవద్దు, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినటం తప్ప పెద్ద కష్టమే వచ్చింది. కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా కూడా వేదనాభరితంగా ఉంటుంది తల్లి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాఫీగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగటం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంతకాలం కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తూ సకల సంతోషాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ, లేదంటే వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలి అని వేరే దారిలో ప్రయాణించాలని చూస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించవలసి వస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ఉండటమే తల్లి. నువ్వు ఏమి కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, ఇంకొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవరికీ కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు తల్లి. నీవు పదే పదే నాకు తెలియచేస్తూ ఉన్నావు కదమ్మా. ఆ కోరిక నెరవేరే ఉపాయం చెబుతానమ్మా. నేను చెప్పినట్టు చేసి చూడు తల్లి. నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరిపోతుంది. నువ్వు ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు, నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించమని, నువ్వు నీ జీవితంలో ఎంతో ఆనందంగా జీవించాలి అని, సంతోషంగా ఉండాలి అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను వేడుకుంటున్నావు. నువ్వు కోరుకున్నట్లుగానే జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. దానికి ఒక ఉపాయం చెబుతాను, నువ్వు దానిని శ్రద్ధాభక్తులతో పాటించమ్మా. నమ్మకం పెట్టి చెయ్యి. ఖచ్చితంగా అంతా నువ్వు అనుకున్నట్లుగా అనుకూలంగా జరుగుతుంది. అది ఏమిటి అంటే, నువ్వు మంగళవారం రోజున మంచి సమయం చూసుకుని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. చక్కగా ప్రతిరోజు కూడా 108 సార్లు పఠించు తల్లి. నువ్వు కోరుకున్న కోరిక చాలా వేగంగా నెరవేరుతుంది. ఆ నామము ఏమిటి అంటే ఓం శ్రీ అపర్ణాదేవియే నమః.
ఈ నామాన్ని నువ్వు ప్రతిరోజు కూడా 108 సార్లు పఠించు తల్లి. నీకు త్వరలోనే మంచిగా నీకు నచ్చినట్టుగానే నువ్వు కోరుకున్న బంధంతోనే వివాహం జరుగుతుంది తల్లి. ఇది ఒక వివాహ విషయంలోనే కాదు, రుణబాధలు తొలగాలన్నా, సంతానం కలగాలన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలన్నా, ఇలా ఏ కోరికైనా సరే మన కోరికను అమ్మవారికి తెలుపుకుని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. అమ్మని పూజిస్తే ఏది అనుకుంటే అదే నీకు జరుగుతుంది. అమ్మ దయ నీ మీద నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరాలని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఈరోజు మన బాబాగారు మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.